తీసివేస్తుంది. హల్లెలూయా. బంగారము నువ్వు బంగారం అని గుర్తుపట్టాలంటే అది కరిగించబడాలి, అది కాల్చబడాలి, అది కొట్టబడాలి, అప్పుడే దానికి విలువ వస్తుంది. ఈరోజు ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ మాలిన్యము తొలగించుటకే ఆయన నేత్రములు అగ్నిమయమై ఉన్నవి. ఒకవేళ మనలో ఇంకేదన్నా కల్మిషము లోటుపాట్లుంటే అంటున్నాడు, తీసివేయబోతున్నాను. ఆయన కలిగిన దర్శనము ఉతుకుతూ ఉన్నాడు. అంతేనా సల్మాన్ అన్న? ఎస్. ఇక్కడ అగ్ని ఏం చేస్తుందంటే మాలిన్యాన్ని, పాపమును, చీకటిని, వేదనను, కన్నీటిని, ఆ సమస్యల వలయమును, మంత్రశక్తులను, ఏదైతే ఆశీర్వాదానికి అడ్డుగా ఉన్నాయో అవి తీసివేయడానికి దేవుడు ఒక గొప్ప ప్రణాళిక మనందరి మీద కలిగి ఉన్నాడు. నమ్ముదామా? అంటే ఎట్లా నమ్ముతాం అంటే ఇట్లా నమ్ముతాం. మెల్ల చేతులు వస్తాయి మెల్లగా. హల్లెలూయా. ఎస్. ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వంటివి, ఆయన శిరస్సు మీద అనేక కిరీటములుండెను, రెండును వ్రాయబడిన యొక్క నామము ఆయనకు కలదు, అది ఆయనకే గాని మరెవరికి. ఇంకా కింద మనము పద్దెనిమిది వచనాల వరకు మనము చూడగలిగితే ఆ దర్శనము మీ సంఘం మీద ఉంది. గొప్ప దే గొప్ప మేలులు, గొప్ప ఆశీర్వాదాలు మీరు చూడబోతూ ఉన్నారు. మీరు మీరు అడిగినదల్లా దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇగో నా స్థితి, నా గతి ఇది అని మనం ప్రార్థించుకోగలిగితే, మనము ఆయనను వేడుకోగలిగితే, నైనా ఇంకేదైనా లోపం ఉన్నదంటే నన్ను క్షమించి తీసివేయని ప్రార్థించగలిగితే మనము గొప్ప ఆశీర్వాదాలు పొందుకొనే వెళుదుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థిద్దామా? పొందుకుందామా దీవెనలు? హల్లెలూయా. పొందుకుందామంటే మరి లేచి నిలబడదాం. ఒకసారి ఒకసారి లేచి నిలబడదాం, ఒకసారి లేచి నిలబడదాం ప్లీజ్.